JLTV seven news కి స్వాగతం. రాష్ట్ర కురుమలకు త్వరలో జరగబోయే ఎన్నికల్లో ప్రాధాన్యత ఇవ్వాలని, అలాగే రాజకీయంగా ఎదిగేందుకు కృషి చేయాలని దొడ్డి కొమరయ్య ఉత్సవ సమితి కమిటీ చైర్మన్ తూముకుంట అరుణ్ కుమార్ కురుమ అన్నారు. శుక్రవారం నాడు ఉదయం దొడ్డి కొమరయ్య కురుమ డెబ్బై తొమ్మిదవ వర్ధంతి వేడుకలు మినీ రవీంద్ర భారతిలో ఘనంగా జరిగాయి. ఈ వర్ధంతి వేడుకల్లో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి, ప్రభుత్వ బీర్ల ఐలయ్య కురుమ ముఖ్య అతిథులుగా పాల్గొనగా రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమ రత్న, మాజీ ఎమ్మెల్సీ యెగ్గె మల్లేశం కురుమ, ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, రాష్ట్ర కురుమ నేతలు, యువ నేతలు అధిక సంఖ్యలో పాల్గొని దొడ్డి కొమరయ్యకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ అరుణ్ కుమార్ అధ్యక్ష ఉపన్యాసం చేస్తూ స్థానిక సంస్థలు, మున్సిపల్ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కురుమ నేతలకు ప్రాధాన్యత ఇవ్వాలని అరుణ్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఆర్థికంగా కురుమలు బలపడి ఉన్నారని, కానీ రాజకీయంగా అవకాశం దక్కడం లేదని ఆయన వివరించారు, వ్యక్తం చేశారు. మాకున్న ఒకే ఒక్కరు మా బీర్ల ఐలన్న గారని, మరి ఐలన్న కురుమల కోసం ప్రభుత్వంతో పోరాడి సముచిత న్యాయం చేయాలని కోరారు. రాష్ట్రంలో రెండవ అతిపెద్ద జనాభా ఉన్న కురుమలకు రాజకీయంగా తగిన ప్రాధాన్యత లభించలేదని తూముకుంట అరుణ్ కుమార్ వివరించారు. తర్వాత ప్రభుత్వం బీర్ల ఐలయ్య కుర్మ మాట్లాడారు. telangana సాయుధ పోరాట యోధుడు తొలి అమరుడు దొడ్డి కొమరయ్య ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. భావితరాలకు కూడా గుర్తించే విధంగా కృషి జరగాలన్నారు. తర్వాత మంత్రి వివేక్ వెంకటస్వామి, సంఘం ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ తదితరులు మాట్లాడారు.
కూడా మా కురుమనే సార్, ఆమెకు ఎయిర్పోర్ట్ పేరు కూడా పెట్టుకోవడం జరిగింది. ఈరోజు భక్త కనకదాస గారు కూడా మా కురుమనే సార్, అలాగే దొడ్డి కొమరయ్య గారు కూడా మా కురుమనే సార్. మేము ఎప్పుడు మా బీరప్ప దేవుని చేతిలో ఖడ్గం ఉంటుంది సార్. ఖడ్గం అంటే మేము ఎప్పుడు యుద్ధానికి సిద్ధం. అయినా మా పెద్దలు మాకు మంచితనం నేర్పించి మేము ఎక్కడ కూడా మంచికి మారు పేరని అసెంబ్లీలో కూడా పేరు తెచ్చుకున్నటువంటి కురుమలం సార్. ఈరోజు మా సంఖ్యాపరంగా కొద్దిగా మేము ఇబ్బందులు ఉన్నాము. మా ఆనిముత్యం ఒక ఎమ్మెల్యే అయిండు. ఈరోజు మాకు అసెంబ్లీలో మా వాయిస్ ఉంటుంది సార్. ఖచ్చితంగా ఈ దొడ్డి కొమరయ్య గారి స్ఫూర్తిని తీసుకొని ఈరోజు నివాళులు అర్పిస్తున్నామంటే వారి ఆశయాలను మరి వాళ్ళ ఖడ్గాల యుద్ధాన్ని తీసుకొని మళ్ళీ మేము మార్కెట్లోకి వెళ్తే మా కుల సత్తా చాటుకోగలుగుతాం సార్. కానీ అంతకన్నా ముందు మా అన్న మధురమైన స్వరం ద్వారా మా కులానికి గట్టి చేసుకొని ఈరోజు మా యజ్ఞ మల్లేశం గారు కులాధ్యక్షులు సార్. మేము వనరులు ఆర్థికంగా చాలా అన్ని కులాలకు తీటుగా బలంగా ఆర్థికంగా ఉన్నాం సార్. మాకు కూడా కొంచెం విద్యాపరంగా కూడా ఉన్నాము. కొద్దిగా రాజకీయాల్లో కూడా అవకాశం ఇవ్వాలని ఈ సందర్భం కాకుండా దొడ్డి కొమరయ్య గారికి నివాళులు అర్పిస్తూ వారి స్ఫూర్తిని మేము తీసుకొని బొకే తీసుకొని ఈ ఇవాళ ఇవాళకి ఇవ్వద్దు, వర్ధంతికి ఇవ్వద్దు. కాబట్టి వారి ఆశయాలను తీసుకొని వారి గుర్తింపు వారి వారసులకు మాకు ఇవ్వాలని చెప్పి పెద్దల సమక్షంలో అన్న మంత్రులు వివేక్ గారికి, మా బీర్లన్న గారికి కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు. ఇప్పుడు ఇప్పుడు పెద్దలు బీర్ల ఐలన్న గారు వారి అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా మనం.